హలో హాయ్ అండి, బాగున్నారండి? మనమైతే ఇప్పుడు రాజమండ్రిలో స్టేడియం రోడ్లో ఎగ్జిబిషన్లో అయితే ఉన్నాము. చూడండి, అవతార్ మోడల్ అయితే వేసారు. ఎదర టైటిల్స్ అయితే చాలా చక్కగా పెట్టారు. చూడండి ఎంత బాగున్నదో. మా బుడ్డోడు నేను అయితే ఉన్నాం. ఎదర అయితే మీకు చూపిస్తున్నాను. ఎదరైతే గ్లో ఆకారంలో అయితే పెట్టారు. గ్లో ఆకారం లోనికి వెళ్తే మంచి బ్లూ కలర్గా సెట్ చేశారు. చాలా అయితే చాలా బాగున్నది. మనం అప్పుడప్పుడు కూడా ఇలాగా పిల్లల్ని తీసుకొని ఈ సమ్మర్లోని వాళ్ళకి కూడా ప్రతిదీ కూడా చూపించాలి కదండి. వాళ్ళకైతే అలా చూపించామనుకోండి, ఏదైనా సరే ఎగ్జిబిషన్ ఏంటి, పార్క్ ఏంటి, పిల్లలకి అలా చూపించాలి. చూడండి, ఇలా లైన్గా అయితే బొమ్మలు అయితే పెట్టారు. పిల్లలకు సంబంధించినవి చక్కగా పెట్టారు. ర్యాకెట్స్ అని అలా రకరకాలుగాని. చూడండి, ఇక్కడైతే కనుక కపిల్స్ ఫోటో తీసుకుంటే ఇలాగైతే ఇక్కడ డిజైన్ పెట్టారు. చూడండి ఎంత చక్కగా అయితే చాలా బాగున్నది. మనం ప్రతిదీ కూడా పిల్లల్ని సండే వచ్చినా ఇలా ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు కానీ పార్క్ కానీ ఇలాగా ఏదో సమయంలో అయితే తీసుకుని వెళ్ళాలి. వెళ్తే వాళ్ళకైతే ఫుల్ మెమరీస్ ఉంటాయి. వాళ్ళు పెద్ద ఎదిగిన తర్వాత కూడా మా డాడీ అక్కడికి తీసుకెళ్ళారు, ఇక్కడికి తీసుకెళ్ళి చిన్న చిన్న మెమరీస్ వాళ్ళు చాలా జ్ఞాపకం పెట్టి, చిన్న చిన్నవే కానీ వాళ్ళైతే అలా చాలా జ్ఞాపకంగా పెట్టుకొని ఉంటారు. అంతేకాదండి, వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత కూడా మా డాడీ నన్ను ఇక్కడికి తీసుకెళ్ళారు ఎగ్జిబిషన్కి, ఆ బొమ్మ కొన్నారు, ఈ బొమ్మ కొన్నారు అని కూడా పిల్లలకైతే వాళ్ళు చాలా మెమరీస్ అన్నీ కూడా చెబుతుంటారు. మనకైతే మనమైతే అలా అశ్రద్ధ చేస్తుంటాం. అశ్రద్ధ అంటూ చేయకండి పిల్లల విషయంలో కనుక. వాళ్ళకి మనం అసలు ఇలాంటి మెమరీసే ఎక్కువగా ఇవ్వాలి. చాలా సంతోషపడతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతేకాదు, స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా మా డాడీ అక్కడికి తీసుకెళ్ళారు, మేము అది తిన్నాము, ఈ బొమ్మ కొన్నారు అని కూడా పిల్లలు అయితే చెప్తుంటారు. చూడండి, అవతార్ మోడల్ అయితే పెట్టారు. చూడండి ఎంత బాగుందో. అవతారు వాళ్ళు సినిమాలో ఎలాగైతే సెట్టింగ్ ఉంటుందో అలాగే ఇక్కడ ఫుల్గా దూది పెట్టి లైటింగ్ పెట్టారు. దానికి తోడు మ్యూజిక్ కూడా అదే మ్యూజిక్ పెట్టారు. మీకైతే మ్యూజిక్ నేను కట్ చేసేసి వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. ఎందుకంటే మనకి రూల్ ప్రకారం, యూట్యూబ్ రూల్ ప్రకారం కూడా అలా మ్యూ మ్యూజిక్ అది పెట్టకూడదు, సౌండ్స్ అది రాకూడదు. ఎంతైనా సరే వాయిస్ రికార్డే ఇవ్వాలి, జెన్యున్గా చెయ్యాలి ఏదైనా సరే అని చెప్పేసి కొన్ని అయితే మనకి ఇచ్చారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. అందుకోసం అని చెప్పేసి వాయిస్ రికార్డే పెట్టాలంటండి ప్రతిదీ కూడా. ఇప్పుడు కొత్తగా వచ్చినాయి రూల్స్. అందుకు ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరు సినిమా సాంగ్స్ అవి పెడుతున్నారు, అలా పెట్టచ్చు అనేసి కొంతమంది పెడుతున్నారు, పెట్టచ్చు. కానీ దానికంటే కూడా ఇప్పుడు జెన్యున్గా ఇలాగే చేయమని చెప్పేసి రూల్స్ పెట్టారు. చూడండి, అవతార్ మోడల్ కింద చక్కగా పెట్టారు లైటింగ్ అదిని. ఆ ఫ్లవర్స్ అయితే నిజంగా అవతార్ సినిమాలో ఎలాగైతే ఫ్లవర్స్ ఉన్నాయో అలాగే లైటింగ్ తోటి అలా చక్కగా చాలా బాగా పెట్టారండి. అది మోడలు మరి ఎంత బాగా దింపారండి, అంత బాగా చాలా. చూసారా లైటింగ్ చూడండి, అంత చక్కగా మనం అయితే మేఘాల మధ్యనే ఉన్నామా, ఇంత కలర్ఫుల్గా ఉన్నదా అని అనిపిస్తున్నది. అంత చక్కగా అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నది. వెళ్ళి వెళ్ళడంతో మనకైతే ఎంట్రన్స్ చాలా బాగుంటుంది. చూడండి, గ్రీన్ గ్రీన్గా, ఆరెంజ్, రెడ్, పింక్ అంత చక్కగా ఉన్నది. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా అయితే ఉన్నది. చూడండి, చాలామంది అయితే సెల్ఫీస్ అయ్యి తీసుకుంటున్నారు చక్కగానే.
చూసారు కదా, పైన ఏంటి కింద ఏంటి మనకి అదే డిజైన్ అంత బాగా అయితే పెట్టారు చూడండి. పిల్లలకైతే ఇలాంటి మెమరీస్ అయ్యి కూడా చాలా ఇష్టపడుతుంటారు. ఆ బొమ్మల్ని ఏంటి అది అని చెప్పేసి అడగటం చేయడం అదిని. అందుకు కంపల్సరీ మనం అయితే ఎప్పుడు కూడా పిల్లల్ని అయితే పార్కుకి లేకపోతే ఎలాంటి ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు కంపల్సరీ తీసుకుని అయితే వెళ్ళాలండి. వాళ్ళకి తీపి జ్ఞాపకాలుగా ఉంటాయి ఎప్పుడు కూడా. మా చిన్నప్పుడు మా డాడీ తీసుకెళ్ళారు అనేసి ఎంతో మురిపంగా ఫ్రెండ్స్కి చెప్పుకోవటం చాలా జ్ఞాపకంగా ఉంటాయి. వాళ్ళు పెద్ద ఎదిగి మ్యారేజెస్ అయినా సరే అలా చెప్పుకుంటుంటారు, అంత బాగుంటాయి. అందుకు మనం కంపల్సరీ పిల్లల విషయంలో కనుక ఇలాంటివి చెయ్యాలి. వాళ్ళకి ఫుల్ మెమరీస్ అవి. చూడండి మా బుడ్డోడు ఎలా కళ్ళజోడు పెట్టుకున్నాడో, కళ్ళజోడు కొన్నాను వాడికైతేనే. చూడండి ఫుల్గా లైటింగ్ తోటి ఉంది. మేమైతే సండే వెళ్ళలేదు, సండే అయితే చాలా రష్గా జనం ఉంటారని మామూలు వీక్లీ అవర్లో వెళ్ళాము. చాలా తక్కువ ఉన్నారు జనం, చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి చెవిరింగ్స్ అంట రకరకాల మోడల్స్ అయితే పెట్టారు. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మనకి డ్రెస్ మీదకి అయితే బాగా మ్యాచింగ్ అవుతాయి, శారీస్ మీదకి డ్రెస్ మీదకి. చూడండి చాలా సింపుల్గా ఉన్నాయి. కాలేజీకి పెట్టుకున్న అమ్మాయిలకి వాళ్ళకి కూడా చాలా చాలా కలర్స్ ఎంత బాగా బౌల్స్లో వేసి పెట్టారో చూడండి. చూసారు కదా. ఇంతే కాదండి, ఇంకా బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. ఇది చూసారు కదా, బ్యాంగిల్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ట్వంటీ రూపీస్ జత ఇయర్స్ ఇవి లేదా థర్టీ రూపీస్ అన్నారు. ఈ బ్యాంగిల్స్ అయితే కనుక థర్టీ ఫార్టీ రూపీస్ కూడా అని చెప్తున్నారు. కలర్స్ అయితే మంచిగా ఎక్సలెంట్గా ఉన్నాయండి కలర్స్. మనకి కలర్స్ గమ్ముని మనం కొనుక్కుందారన్నా సరే దొరకవు. ఇలా అన్నీ పెట్టినప్పుడు అయితేనే దొరుకుతాయి. అలాంటి సమయంలోనే మనం చక్కగా శారీస్కి వెళ్ళి డ్రెస్ మీదకి మ్యాచింగ్ తీసుకోవాలి. కిడ్డీస్కి కూడా చాలా అయితే బాగున్నాయి బొమ్మలు, టెడ్డీ బొమ్మలు అవి ఉన్నాయి. స్వెట్స్ చూడండి, పిల్లలకి అయితే చాలా చక్కగా చాలా రకరకాల మోడల్స్ అయితే పెట్టారు. స్వెట్స్, క్యాప్స్, పిల్లలకి చిన్న చిన్న క్యాప్స్ అవి కూడా ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నది. మీకు మరిన్ని వీడియోస్ పెట్టే అవకాశం మాకు కలుగుతుంది మీ కామెంట్ మూలంగానే. నా ఛానల్ వచ్చి టెంపుల్స్, పురాతనమైన టెంపుల్స్ ప్రతిదీ కూడా దేవాలయాలు చూపిస్తుంటాను. Kitchen tips, home remedies, gardening, baby care నా ఛానల్ అండి, VishnuGowri lifestyle. ఈ బాల్స్ అయితేనండి ప్యాకెట్ వచ్చి ఇరవై రూపాయలు చెప్పారండి. అయితే ఆ బాల్స్ చూసారు కదా, సీసాలో వేస్తే పెద్ద అవుతుంది, కలర్ఫుల్గా ఉన్నాయి. చిన్ని బాల్స్ కానీ వాటర్లో వేసేసరికి పెద్ద పెద్ద బాల్స్ కలర్ఫుల్గా ఉంటాయి. గాజాట్లో వేస్తే చాలా బాగుంటాయి ఆ బాల్స్. కానీ ప్యాకెట్ ఇరవై అని అన్నారు. మూడు ప్యాకెట్లు అయితే యాభైకి ఇస్తామని అన్నారు. సర్లే అని చెప్పి మేము మూడు ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. ఇయర్ రింగ్స్ చూసారు కదా, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి, చక్కగా ముత్యాల్లాగా మెరుస్తున్నాయి, కలర్ఫుల్ ముత్యాల్లాగా డైమండ్స్ లాగా ఉన్నాయి ఇయర్ రింగ్స్ అయితేని.
అయితేనండి ఎగ్జిబిషన్కి మీరు వెళ్ళొచ్చు, పర్వాలేదు. ఎందుకంటే కింద మ్యాట్ చాలా నీట్గా ఉంది. ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటారా, మనకు దుమ్ములు వేసిపోతుంది ఎగ్జిబిషన్ అని అంటేనే కాళ్ళతోటి చాలా దుమ్ము డెట్టిగా ఉంటుంది. నాకైతే అస్సలు అలా ఇష్టం ఉండదండి, చెప్తున్నాను కదా. అందుకే షూ అయితే వేసేసుకుంటాను నేను అలాంటి చోటకి వెళ్తేనే. కానీ అలాగే వేసుకొని వెళ్ళాను. కానీ చాలా అయితే నీట్గా ఉంది. గ్రీన్ మ్యాట్ అయితే వేసారు. ఆ మ్యాట్ లేకుండా మనకి మేకులు కూడా వేసి నొక్కేసారు. అందుకు చాలా నీట్గా ఉంది. ఇక్కడ బాల్స్ అయితే ఇస్తున్నారు. నాలుగు బాల్స్ ఫిఫ్టీ రూపీస్ అలా ఇస్తున్నారు. ఆ బాల్స్ పెడితే మనకి వెనకాల ఉన్న గిఫ్ట్లు ఉన్నాయి కదండి, ఏదో ఒకటి ఇస్తారంట, నా నమ్మకం ఇస్తారు. ప్రతి గిఫ్ట్ కూడా వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నది కాఫీ ఫిల్టరు, మజ్జిగ ఒక స్పూన్లకే పడతాయండి. అంతకు మించి <laughs> వేరే ఏవి పడవు అస్సలనే. కానీ మనం యాభై రూపాయలు అడిగితే బాల్స్ ఇస్తారు, ఆడాలి. ఏదో అదే సరదా ఎంజాయ్మెంట్ అంతే, అంతకు మించి ఇంకేం కాదులేండి. మాకైతే స్టీల్ కాఫీ ఫిల్టర్ వచ్చింది. సర్లే అయితే నేను చెప్పేసి అనుకున్నాము. ఇవైతే కనుక అలా ఫ్యాన్సీ ప్రతిదీ కూడా పెట్టారు రేట్లు అయ్యిని చూశారు కదా. మొత్తం సెట్లు, చైన్స్, లాకెట్స్ అలా అలా ప్రతిదీ కూడా మోడల్గా స్టోన్స్ ఉన్నాయి, అవి పెట్టారు. చూడండి ఎన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. జడ క్లిప్లు, స్టిక్కర్స్ అవి అయితే టెన్ రూపీస్కి పెట్టారు, ట్వంటీ రూపీస్కి కూడా పెట్టారు. ఇవి చూడండి, ఇవి అయితే బాణం వేస్తున్నారు. బాణం వేస్తే మూడు బాల్స్ అయితే టెడ్డీ ఇస్తారంట. మనకు బాణాలు ఎక్కడ మనం వేస్తామండి అసలు అని, మనకి ఏమైనా అలవాటా ఉందా ఏమన్నానా? వాళ్ళ ఆదాయం వాళ్ళది, వాళ్ళ వ్యాపారం బిజినెస్ వాళ్ళది, మనకు ఎంజాయ్మెంట్ మనకి అంతే. ఈ రోజుల్లో డబ్బులు ఎవరు మనం లెక్క చేస్తా లేదు కదా, ముందు ఎంజాయ్మెంటే చూసుకుంటున్నారు ఎవరైనా. చూసారు కదా, ఇదిగో చూడండి మ్యాట్ చూసారు, గ్రీన్ మ్యాట్. మా బుడ్డోడు నేను క్యాప్స్ అయితే పెట్టుకున్నాము. చూడండి ఎంత స్టిల్ ఇస్తున్నాడో మా బుడ్డోడు. చూసారు, గ్రీన్ మ్యాట్ వేసారు, చాలా అయితే నీట్గా ఉన్నదండి, బాగున్నది. చక్కగా రేట్లు అవి కూడా బాగానే ఉన్నాయి. మనం బయటే టికెట్ నూట యాభై రూపాయలు ఎట్టి తీసుకున్నాం అనుకోండి, అన్నీ ఎక్కచ్చు. అలా కాకుండా బయట ఓన్లీ లోన్ ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నామంటే బయట లోన్కి వస్తే కనుక మళ్ళీ ప్రతిదీ వంద రూపాయలు పడుతుంది మనం ఏది ఎక్కాలన్నా సరే. అలా కాకుండా లో బయటే మనం టికెట్ తీసేసుకుంటే కనుక యాభై రూపాయలు పడుతుంది అన్నిటికి కలిపి తీసేసుకుంటేనే మనకు. అలాగైతే డిస్కౌంట్ ఫిఫ్టీ ఫిఫ్టీ చక్కగా కలిసి వచ్చేస్తుంది. మేమైతే బయటే తీసుకున్నాము. ఇంకా మనం లోన్కి వస్తే టికెట్ ఏం తీసుకోవాల్సిన పని లేదు, ప్రతిదీ కూడా ఫస్ట్ ఎంట్రన్స్ టికెట్ చూపించి ఎక్కచ్చు. చూడండి పిల్లలకైతే బాల్స్ చక్కగా అలా బాల్స్లో పెడి పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. లైక్.